శివయ్య మీద చక్కటి తరించే సంపద ఏమి సేతురా లింగ,
ఏమంటున్నాడు వాడు? ఆడ మా ఆ.
నీ ఉదకం తెచ్చినా, పూలు తెచ్చినా, పాలు తెచ్చినా, నీ దగ్గర ఏమి సమర్పించాలన్నా.
వద్దు వద్దు, ఇంక ఎత్తుకొని పోదాంపా, ఏముంది కానీ.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
అడ్డం ఎవరు చెప్పరు, వెళ్ళిపోతారు. ఇట్లా పోతా, ఇట్లా పోతా.
అనుగ్రహాన్ని కలుగజేసేటువంటి విశిష్టమైనటువంటి దేవాలయం మన విజయదుర్గ దేవాలయం. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కడప ఖాళీ అవుతుంది అని అందరూ అంటుంటాం మామూలుగా, కాళీమాత వెలుస్తుంది అని. కాళీమాత వెలిసిన దేవాలయం. ఎందుకు చెప్తున్నా? ప్రేమ స్వరూపం. ఒక గృహిణి ఇంటి ముందు ముగ్గురు కూర్చొని ఉన్నారట బాటసార్లు. ఆ తల్లి, అయ్యా మీరు భోజనం చేసినట్లేదు, లోపలికి రండి అని పిలిచింది, ఆహ్వానించింది. ఆహ్వానిస్తే వాళ్ళమ్మ యజమాని రానిలండి, మీ భర్త గారు వచ్చిన తర్వాత మేము భోజనం చేస్తామని చెప్పారు. సరే, కొద్దిసేపటికి ఆయన యజమాని వచ్చాడు. ఆమెను అడిగాడు, ఎవరైనా మన ఇంటి ముందు ఎవరో కూర్చొని ఉన్నారు ముగ్గురు బాటసార్లు అన్నాడు. అవునండి, వాళ్ళు ఒకరు ప్రేమ స్వరూపము, ఒకరు సంపద స్వరూపము, ఒకరు విజయ స్వరూపం అని చెప్పారండి వాళ్ళ పేర్లు అని చెప్పారు. మరి భోజనానికి ఆహ్వానించమని చెప్పాడు. చెప్తే ఆ వెళ్ళింది. వెళ్ళబోతూ ఉంటే ఈ యజమాని ఏమన్నాడంటే, మనకు ప్రేమ ఎందుకు, సంపద అవసరము, ధనమూలమిదం జగత్ అన్నారు కదా, కాబట్టి ఆ సంపద స్వరూపాన్ని పిలుచుకురమ్మన్నాడు. అప్పుడు భార్య అంటుంది, సంపద ఉంటే ఏమండి, విజయం లేని ఏం చేస్తాం వట్టి సంపదలు అంటుంది. అప్పుడు బిడ్డ ఉంది, తల్లి వాళ్ళ ఒక కుమార్తె, ఆమె ఏమంటుందంటే, నాన్నగారు ఈ రెండు ఉన్న ప్రేమ లేని వేస్ట్ అంటుంది. సరే, ఆ ప్రేమ స్వరూపాన్ని తీసుకురమ్మంటాడు. వెళ్ళి ప్రేమ స్వరూపాన్ని ఆహ్వానిస్తుంది ఆ గృహిణి. అప్పుడు ఆయన అంటాడు, ఆ ప్రేమ స్వరూపం వెంబడే మిగిలిన ఇద్దరు కూడా లేచి లోపలికి వస్తూ ఉన్నారు.
లోపలికి వస్తుంటే లేదయ్యా, నేను ప్రేమ స్వరూపాన్నే మా భర్త గారు ఆహ్వానించారని చెప్తారు. అమ్మ ప్రేమ ఎక్కడ ఉంటే అక్కడే సంపద విజయం చేకూరుతుందని చెప్తారు. అటువంటి ప్రేమ స్వరూపిణి మన విజయదుర్గామాత. కాబట్టే ఇంతమందికి అవకాశాన్ని కల్పిస్తూ వారి కార్యసిద్ధులను కలుగజేసుకునేటువంటి అద్వితీయమైన దేవాలయం. ఇప్పుడు సంకల్పంతో కార్యక్రమం అందరూ అమ్మ ఆచరణ చేస్తున్నారు. చెప్పేటువంటి సంకల్పాన్ని మీరందరూ కూడా మానసికంగా చిన్నగా పలుకుతూ కైంకర్యాన్ని తిలకిస్తూ అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం కేశవాయ స్వాహ,
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ, ఓం విష్ణవే నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం గోవిందాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం వామనాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. పృథివ్యాః మేరోపృష్ఠ ఋషిః కూర్మో దేవత సుకలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః.
కూర్మో దేవతా ఆసనే వినియోగః.
ప్రణవః పరబ్రహ్మ ఋషిః.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.